Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా రెండు రూపాలలో ఒక రూపాన్ని తాకు, నీ భవిష్యత్తు గురించి ఒక మంచి శుభవార్త వినేలా నేను చెబుతాను కదా, తప్పకుండా నా రెండు రూపాలలో ఒక రూపాన్ని తాకు అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. అనుకోండి ఫ్రెండ్స్, ఒకటి బాబాగారు కాషాయ రంగు వస్త్రం ధరించున్నారు, మరొక రూపంలో తెల్ల వస్త్రం ధరించున్నారు. ఒక రూపాన్ని తాకండి, మీ భవిష్యత్తు గురించి బాబాగారు ఏమి మాట చెప్పబోతున్నారో సాయినాథుని మాటల్లోనే విందామా. మొట్టమొదటిగా కాషాయ వస్త్రం. బిడ్డ, నువ్వు కాషాయ వస్త్రాన్ని తాకిన నా రూపాన్ని తాకావు కదా, నీ గురించి చెబుతాను విను. నువ్వు ఎప్పుడూ శ్రమిస్తూ కష్టాన్ని నమ్ముకొని ఉంటావు. ఎవరికి ఎలాంటి అన్యాయము తలపెట్టకుండా నీకు కావలసింది సంపాదించుకోవాలి, నువ్వు ఏదైతే సాధించాలో దాని గురించి పాటుపడాలి అని శ్రమిస్తూ ఉంటావు. ఒకరికి అన్యాయం తలవని నీవు ఎవరి జోలికి పోకపోయినా కూడా అందరూ నువ్వు బాధపడ్డా ఏడ్చినా చూసి నవ్వేవారే కానీ ఎవరు కూడా నిన్ను ఓదార్చలేకపోతారు. నీకంటూ సాయంగా ఎవరూ లేకుండా ఉన్నారు. నీ కష్టాన్ని చూసి ఎగతాళి చేసేవారే కానీ నీకు ఆరుదలుగా రెండు మాటలు చెప్పి నీ బాధని తగ్గించి నీకు ఓదార్పుని ఇవ్వడానికి నీ వాళ్ళు అయినంత సాయం చేయటానికి ఎవ్వరూ లేరు. అది నీకు ఒక పక్క మనసులో బాధగా ఉన్నా నువ్వు ముందుకెళ్ళి శ్రమిస్తూ నీ లక్ష్యాన్ని చేరుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటావు. నిన్ను ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోతూ ఉంటారు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు అని నువ్వు మనసులో బాధపడుతున్నావు కదా బిడ్డ. కానీ నువ్వు మాత్రం నిస్వార్థంగా అందరికీ మంచి చెడు ఆలోచిస్తూ ఉంటావు. కానీ నీకు ఏం జరగడం లేదు, మనసులో బాధగా ఉంది. పైకి నవ్వుతూ ఉన్నా మనసులో మాత్రం బాధతో కొంచెం బాధపడుతూనే ఉన్నావు. నీ మనసంతా గందరగోళంలో ఉంది. అందువల్ల నీ ఆరోగ్యం కూడా సరిగా సహకరించకుండా కొంచెం అనారోగ్య పరిస్థితుల్లోకి ఉంది. నిద్రలేక, సరిగా తిండి లేక కొంచెం శక్తి కూడా తగ్గిపోయింది కదా. ముందు నువ్వు ఆ ఆందోళనని తగ్గించుకో. ఇప్పుడు నీ బాబా చెప్పే మాట నీకు మాత్రమే. నువ్వు ఆలకించి విన్నావంటే నీ లక్ష్యాన్ని నువ్వు చేరి నీకు తగిన అదృష్టాన్ని నువ్వు పొందుతావు. అందరినీ అర్థం చేసుకోవాలనే బాధ్యత నీది. ఈ బాధ్యత వల్లనే నువ్వు నాకు దగ్గరయ్యావు బిడ్డ. నీ మీద ఉన్న ఆ ఆరాటం నాకు నీకు ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక తాపత్రయం కూడా ఉంది. ఇతరులకి మంచి చేయాలనే నీ నిస్వార్థమైన మనసు నాకు చాలా నచ్చింది. తర్వాత నీవు నీ బాగోగులు ముందు చూసుకొని తర్వాత ఇతరుల గురించి గమనించు. అప్పుడు వారు నీ కష్టాన్ని కూడా మొదలు పెడతారు. వాళ్ళు నీ కష్టాన్ని కూడా తెలుసుకోవడం మొదలుపెట్టినప్పుడు నీ గురించి ఆలోచించి నిన్ను మర్యాదగా నిన్ను హేళన చేస్తున్నారు కదా, వాళ్ళు బాధపడేలా కొంచెమైనా వాళ్ళలో మార్పు వస్తుంది. కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా ఇదే నిజం తల్లి. నీ కోరికలు ఆశలు ఏదైతే ఉన్నాయో అవి తప్పక నేను నెరవేర్చుస్తాను. నీ మనసును ఎవరైతే అర్థం చేసుకోవాలి అనుకుంటున్నావో తప్పకుండా వాళ్ళు అర్థం చేసుకునేలా నీ దగ్గరికి వచ్చేలా నేను చేరుస్తాను కదా. నీ నిస్వార్థమైన మనసుకి తప్పకుండా నీ వాళ్ళు నీ దగ్గర చేరుతారు. చాలా రోజుల నుంచి నువ్వు ఎదురు చూసే ఒక అతి పెద్ద కోరిక నీ మనసులో ఉంది. అది తీరితే బావుండు అని నీ మనసు ఎంతగానో ఆరాటపడుతుంది. తప్పకుండా అతి త్వరలో నీకు ఆ కోరిక నెరవేర్చి పెడతానమ్మా. ఈ గురువారం రోజున ఈ సత్యవాకు నీకు అందిస్తున్నాను. ఇక నువ్వు ఎలాంటి ఆలోచన మాని ఆనందంగా జీవించడం మొదలుపెట్టు. నీ ప్రయత్నం నువ్వు చేయి, తప్పకుండా నీకైనా ఫలితం తప్పకుండా నేను అందిస్తాను కదా. అంతా నీకు శుభంగానే ఉంటుంది. ఎవరు నిన్ను అవునన్నా కాదన్నా నీ గెలుపు ఆపటం ఎవరి తరం కాదు బిడ్డ. కాబట్టి ఎటువంటి ఆందోళనకి గురి కాకుండా సంతోషంగా ఉండు. నీ సాయి నీకు ఆశీర్వాదం నేను అందిస్తాను కదా బిడ్డా. ఇక తెల్లటి వస్త్రం ధరించిన నా రూపాన్ని తాకిన నీకు ఈ సందేశం అందిస్తున్నాను. తల్లి, నువ్వు చాలా అలసిపోయావు. ఎందుకు అంటే నీ శరీరం మనసు రెండూ అలసిపోయి ఉన్నాయి. ఇక నుంచి నువ్వు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండాల్సిన సమయం ఆసన్నమైంది. కనుక ఎన్ని కష్టాలున్నా ఏవి కూడా నీ మనసు వరకు చేరనివ్వకు. ఒకవేళ చేరినా మరుక్షణమే వాటిని మర్చిపోయేదానికి ప్రయత్నించు. నీ గురి మాత్రం ఆలోచించు. నువ్వు ఏం చేయాలో దానివైపు మాత్రమే ఆలోచించు. తర్వాత నీ వాళ్ళ కోసం ఆలోచించు. ఎందుకంటే వారు గురించి వారు ఆలోచించుకుంటారు. కాబట్టి నువ్వు అలసిపోయిన నీ మనసుకి శరీరానికి కొంచెం విశ్రాంతి అనేది ఇవ్వు. అంతా సర్దుకుంటాయి తల్లి. ఏది కూడా ఆగమన్నా కూడా ఆగదు. అంతా నీకు అనుకూలంగానే జరుగుతుంది. నీ ప్రార్థనలు కోరికలు అన్నీ నాకు తెలుసు. దేనికి కూడా కంగారు అనేది వద్దు. ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటేనే అది జీవితం అనేది సంతోషకరంగా ఉంటుంది. అదే సంతోషకరమైన జీవితంగా కూడా మారుతుంది. అలా కాకుండా నువ్వు మనసులో కలత చెంది నీ ఆరోగ్యాన్ని మనసును రెండూ బాధ పెట్టుకుంటే ఏం లాభం చెప్పు? ఇకనైనా ప్రశాంతంగా విశ్రాంతి తీసుకో. అన్నీ జరుగుతుంది అని మనసుని ఊరట చేసుకో. విశ్రాంతి అవసరం కాబట్టి విశ్రాంతి తీసుకో అని అన్నీ నేను చూసుకుంటాను. ఈ సాయినే నమ్ముకున్న నీకు ఏది కూడా నీకు అన్యాయంగా జరగనివ్వను కదా. మొత్తం నీకు అనుకూలంగానే జరుగుతుంది. నీకు ఏ సమయంలో ఏది జరిగితే మంచిదో అది తప్పకుండా జరిపిస్తాను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎంతోమందిని నమ్మావు. కొందరు నమ్మించి మోసం చేశారు, మరికొందరు అసలు నీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉన్నారు. కాబట్టి ఏదైతే జరగదు అనుకున్నావో అది జరుగుతుందని నువ్వే నమ్ముకున్న ఈ సాయిని నేను చెబుతున్నాను. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడ్డ నీకు, ఎదురు దెబ్బలు ఎదురైన నీకు ధైర్యంగా ఈ సాయిని నేనున్నాను తల్లి. ఎక్కడ కూడా నీ మనసునిలా కొంచెం కూడా నొచ్చుకోకుండా ముందడుగు వేస్తూ వెళ్ళు. నీ మనసుకు విశ్రాంతి అవసరం అని చెప్పాను కదా. ఇదే నీలో కష్టపడాలి అనే ఒక మనసు ఉన్నందువల్ల అలసట అనేది తెలియకుండా శ్రమిస్తూ ఉంటావు. కానీ నీకు, నీ మనసుకి, నీ శరీరానికి విశ్రాంతి ఇవ్వాలని ఈ సాయికి తెలుసు. కాబట్టే నీకు నీ బాధ్యతలన్నీ నేను తీసుకొని నీ మనసుకు ఊరట కల్పించేలా విశ్రాంతినివ్వటానికే వచ్చాను. కాబట్టి అసలు జరగనే జరగదు అనుకున్న పని కూడా జరిపించేలా నేను ఆశీర్వదిస్తాను. బిడ్డా, నన్ను నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా చెడిపోయినట్టు చరిత్రలో లేదు. ఏదైనా సరే నేను చేస్తాను అంటే తప్పకుండా చేస్తాను. నన్ను నువ్వు సాయి తండ్రిగా భావించావు. నీ తండ్రి స్థానంలో పెట్టినప్పుడు నీకు ఏది కూడా జరగకుండా ఎందుకుంటుంది చెప్పు? దీపం ఉండగానే అన్నీ చక్కబెట్టుకోవాలి అంటారు కదా, అలాగా నీ ఆరోగ్యం బాగుండంగానే అన్నీ చేసుకోవాలి. కాబట్టి ముందు ఆరోగ్యాన్ని సరిచేసుకున్నావనుకో అంతా తానుగా జరుగుతుంది. నీ ఒంట్లో శక్తి ఉంటేనే కదా నువ్వు ఏదైనా చేయగలవు. నీ మనసులో ఓపిక ఉంటేనే కదా నువ్వు ఏదైనా సాధించగలవు. నీ మనసు ధైర్యంగా, నీ ఉత్సాహంగా ఉంటేనే నీ శరీరం కూడా ఉత్సాహంగా ఉంటుంది. అది వదిలేసి శ్రమిస్తాను శ్రమిస్తాను అంటే ఎలా చెప్పు? నీకు ఈ సాయి ఇస్తున్న సందేశం ఇదే. నీ మనసుని కష్టపెట్టుకోవద్దు. అంతా జరిగేది నీకు అనుకూలంగా జరుగుతుంది. తప్పకుండా ఈ సాయి నీకు ఆశీర్వాదంగా అండగా ఉంటాను. నీ బాబా నీకు తోడుండగా నీకు దిగులెందుకు చెప్పు? నీ జీవితంలో ఇక మంచి జరుగుతుందని ఇంత ధైర్యంగా చెబుతుంటే ఇక ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. ఈ సాయిది అంతా చూసుకుంటాను. నమ్మకంతో ఉండు, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.